హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ 14. నిజంగా రాఘవ డబ్బు మీద ఆశతో పెళ్లి చేసుకున్నాడా రేణుకను, లేక ఇంకేమైనా కారణం ఉండి ఉంటుందా? ఇప్పుడు చందు పరిస్థితి ఏంటి? తన వల్లే రాఘవకు ఈ పరిస్థితి వచ్చిందని బాధపడుతుంది. ఇల్లరికం అల్లుడుగా రాఘవ ఎలా ఉంటాడో, చందు జీవితం ఏమవుతుందో చూడాలి అంటే ఈ స్టోరీ చదవండి. స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. కుంటుతూ ఇంట్లోకి వస్తున్న మహేష్ని చూసి, ఏమైందిరా నాన్న, ఏంటి ఆ దెబ్బలు అని అడుగుతుంది నాగమణి. ఏం లేదత్తయ్యా, మామయ్య దగ్గరికి వెళ్తుంటే ఏదో కారు అడ్డు వచ్చింది. దానిని తప్పించబోయి పక్కన ఉన్న కాలువలో పడిపోయాను. కొంచెం దెబ్బలే తగిలాయి అంతే అని మెల్లగా లోపలికి వచ్చాడు. అప్పుడే తన గదిలో నుండి వాళ్ళ అమ్మతో మాట్లాడాలి అని బయటకు వస్తున్న చందు మహేష్ను చూసి కంగారుగా బావా అంటూ దగ్గరికి వెళ్ళి మహేష్ దెబ్బలు చూసి చిన్నగా మహేష్ మొహం తడుముతూ ఏడుస్తూ, ఏమైంది ఏంటి బావా, ఈ దెబ్బలేంటి అంటుంది చందు. ఏం లేదురా, మెల్లగానే పడ్డాను, కాకపోతే కొంచెం కాలు బెనికింది అంతే అంటాడు మహేష్. చూసుకోవాలి కదా బావా, అంత తొందర ఏం వచ్చింది, ఎందుకు అంత ఫాస్ట్గా వెళ్ళావు అంటుంది చందు. మన ఊరు రోడ్లలో ఫాస్ట్గా వెళ్ళడం కూడానా చందు, నీ పిచ్చిగాని అని నవ్వాడు మహేష్. మొహం ముడిచేసి, హా మరి దెబ్బలేంటో అని దెబ్బ తగిలిన దగ్గర నొక్కింది చందు. అబ్బా ఒసేయ్ రాక్షసి, దెబ్బ తగిలి ఏడుస్తుంటే నువ్వేంటే మళ్ళీ అక్కడే నొక్కుతున్నావు అంటాడు మహేష్. చందు నీకేమైనా పిచ్చా, వాడికి ఎలా ఉందో అని లేకుండా నువ్వు చేసేది ఏంటి, వెళ్ళి పసుపు తీసుకురాపో పెడదాం అని మహేష్ వైపు చూసి, నువ్వు వెళ్ళి మెల్లగా స్నానం చేసిరారా, దెబ్బకి కొంచెం పసుపు పెడతాను అంటుంది నాగమణి. సరే అత్తయ్య అని మెల్లగా లేచాడు. కుర్చీ నుండి ఒక అడుగు వేసి పడబోతే మెల్లగా బావా అంటూ చందు మహేష్ని పట్టుకుంటుంది కంగారుగా. కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్న చందును చూసి ఆశ్చర్యపోయాడు ఒక క్షణం మహేష్. ఏమైంది బావా అలా పడిపోయావు అన్న చందు మాటలకి స్పృహలోకి వచ్చి, ఏం లేదు కాలు కొంచెం నొప్పి అని మెల్లగా చందును విడిపించుకొని తన గదిలోకి వెళ్ళాడు. మహేష్ ఫ్రెష్ అయి వచ్చాక, అసలు మన ఊర్లో కార్లు ఉన్నవాళ్ళు తక్కువేగా, ఎవరి కారు ఏమన్నా తెలుసా నాన్న నీకు? మామయ్యతో అడిగిస్తాను, మనుషుల ప్రాణాలు అంటే లెక్కలేదా వాళ్లకు అంటుంది నాగమణి. ఏమో అత్తయ్య, ఏవో కొత్త మొహాలులా ఉన్నారు వాళ్ళు, పాపం ఆగి క్షమాపణలు కూడా చెప్పారు, ఎవరో ఏంటో నేను వివరం అడగలేదు అంటాడు మహేష్. మహేష్ దెబ్బకి పసుపు పెడుతూ, కొత్త వాళ్ళు ఎవరై ఉంటారు బావా అంటుంది చందు. వాళ్ళ గురించి మనకు ఎందుకు చందు, ఇక వదిలేయ్ అంటూనే నొప్పికి అమ్మ అని కాస్త గట్టిగానే అరుస్తాడు మహేష్.
అయ్యో బావా మంటగా ఉందా అంటూ కంగారుగా దెబ్బపై ఊదుతున్న చందుని చూసి చిన్నగా విడిపించుకొని నవ్వుతూ నాకు నొప్పి వస్తే నీ కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి చందు అని చందు కళ్ళు తుడుస్తాడు మహేష్. సారీ బావా కొంచెం మెల్లగా అద్ది ఉండాల్సింది అంటూ మళ్ళీ మెల్లగా పసుపు పెడుతుంది గీరుకుపోయిన చోట. మహేష్కు కొంచెం మంచినీళ్ళు తీసుకొద్దామని వెళ్ళిన నాగమణి దూరంగా ఉండే వీళ్ళని గమనించి ఇంత బాగా ఉండే వాళ్ళ మధ్యలో ఏం గొడవ పడ్డారో మాట్లాడుకోవడం మానేశారు. మళ్ళీ ఇన్నాళ్లకు మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉందో, మీ స్నేహాన్ని చూసి అంతకంటే ఎక్కువ ఆనందంగా ఉంది అనుకుంటూ మహేష్ దగ్గరికి వచ్చి గ్లాస్ చేతికిస్తూ మెల్లగా అద్దవే, వాడు నీలా ముద్దోడు కాదు, కాస్త సుకుమారంగా పెరిగాడు, చూసుకుని రాయ్ అంటుంది నాగమణి. పసుపు డబ్బా వాళ్ళ అమ్మ చేతికిస్తూ అబ్బో అల్లుడి మీద ప్రేమ కారిపోతుందిగా మరి, నన్ను కూడా తీసి పడేస్తున్నావు అంటుంది చందు. మరి వాడు మా అన్నయ్య ప్రతిరూపమే అంటూ ప్రేమగా మహేష్ తల నిమురుతుంది నాగమణి. ఆ మాటకి ప్రేమగా నాగమణి వైపు చూస్తాడు మహేష్. అంత ఇష్టమైన దానివి పెద్దమ్మకి ఎందుకు ఇచ్చావే, బావని మనమే పెంచుకునే వాళ్ళం కదా అంటుంది చందు. ముందు వాణ్ణి నాకే ఇచ్చేయమని అడిగానే, కానీ మీ పెదనాన్నకి వాళ్ళ చెల్లి ప్రతిరూపం కూడా వీడేగా. అందున పెళ్ళై ఏడేళ్ళైనా మా అక్కకి పిల్లలు లేకపోవడంతో పెంచుకుంటాను అని తీసుకెళ్ళింది. వీడు వెళ్ళిన వేళ విశేషం, 3 నెలలకే అక్క కడుపు పండింది. అజయ్ పుట్టాడు. అక్క మళ్ళీ పిల్లలు వద్దు అని ఆపరేషన్ చేయించుకుంది అంటుంది నాగమణి. అమ్మా అప్పటికి నీకు కూడా లేరు కదా పిల్లలు మరి అని అంటుంది చందు. తలపై ఒకటి మట్టి రాక్షసి, అప్పటికి నా పెళ్ళయ్యి సంవత్సరం కూడా కాలేదే, అందున మీ నానమ్మ పెద్ద సీలు రాకాసిలే, అందుకే పెద్దగా ధైర్యం చేయలేకపోయా అని అనగానే ముగ్గురు నవ్వుకున్నారు. చందు భోజనం చేసి మందులు వేసుకున్నావా, అలానే కూర్చున్నావా అని అడుగుతాడు మహేష్. నాలుక కరుచుకుంటూ మర్చిపోయా బావా, అయినా నువ్వు కూడా తినలేదుగా, పద ఇద్దరం తినేద్దాం అని మహేష్ని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్తుంది చందు. నాగమణి ఇద్దరికి వడ్డించి మహేష్కు తినిపిస్తుంది నాగమణి. అంతేలే, ఇదే మా పెద్దమ్మ అయితే ఆ అన్నగాన్ని వదిలేసి నాకు తినిపించేది, కానీ నువ్వున్నావు చక్కగా అల్లుడికి ఒక్కడికే పెడుతున్నావు, కూతురికి బాలేదు అన్న ఇది కూడా లేదు నీకు అని మూతి తిప్పింది చందు. నాగమణి గుడ్డురిమి చూస్తే మహేష్ నవ్వుతూ నోరు ముయ్యవే, రోజు నీకు అత్తనేగా పెట్టేది, ఇవాళ ఒక్కరోజు మెక్కలేవా అంటాడు మహేష్. ఓయబ్బో మామూలు సెంటిమెంట్ కురిపిస్తున్నారా అత్త అల్లుళ్ళు అని కానివ్వండి కానివ్వండి మీరు మీ మెలో డ్రామాలు అని అంటుంది చందు. ఏ చందు, నువ్వు తిండి తప్పించుకోవడానికి వేషాలు వేస్తున్నావని నాకు అర్థమైంది, కానీ కాముగా తినకపోతే కాళ్ళు చేతులు కట్టేసి కుక్కేస్తా నోట్లో అన్నమంతా అని వేలు చూపించాడు మహేష్.
ఊసరమంటూ ఊప్స్ తెలిసిపోయిందా అని తల వాల్చేసింది చందు. చందు మొహం చూసి పెద్దగా నవ్వేశారు మహేష్ నాగమణి. వాళ్ళతో పాటు తను కూడా నవ్వింది. భోజనం అయ్యాక నాగమణిగారు పని చేసుకుంటూ ఉంటే ఇద్దరికీ టాబ్లెట్స్ వేసుకుంటూ చందు మనం రేపు అజయ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం అంటాడు మహేష్. ఇప్పుడు ఎందుకు బావా, ఈ పరిస్థితుల్లో అవసరమా అంటుంది చందు. ఇక్కడే ఒక్కదానివి ఎలా ఉంటావు చందు, నాతో పాటు రా, అజయ్కి కూడా కొన్ని రోజులు హాలిడేస్ అని వస్తున్నాడు. కాస్త నీకు కూడా అక్కడ ప్రశాంతంగా ఉంటుంది. కొన్నాళ్ళు ఇక్కడ వన్నీ మర్చిపోవడానికి కూడా అంటాడు మహేష్. విరక్తిగా నవ్వి అది అంత తేలిక కాదులే బావా అంటుంది చందు. తేలిక కాదు అని నాకు కూడా తెలుసు చందు, అందుకే మనుషుల్లో పడితే కాసేపైనా మనసు మళ్ళించుకోవచ్చు. ఇక్కడే ఒంటరిగా ఉంటే అవే ఆలోచనలతో ఇంకా బాధపడతావు. నా మాట కాదు అనకు చందు ప్లీజ్ అంటాడు మహేష్. కాసేపు ఆలోచించి సరే బావా అని అక్కడి నుండి పెరట్లోకి వెళ్ళింది. కళ్ళల్లో నీళ్లు మహేష్కు కనపడనివ్వకూడదు అని. వెళ్తున్న చందుని చూసి నువ్వు దాయాలనుకున్నా అవి నా దగ్గర నువ్వు దాచలేవు చందు. రాఘవ పెళ్ళి ఇంకో వారంలో జరుగుతుంది చందు, అందుకే ఆ మాట నీకు తెలియకముందే అక్కడి నుండి ఇక్కడి నుండి తీసుకెళ్దాం అనుకుంటున్నాం అని అనుకుంటాడు మహేష్. అనుకున్నట్లుగానే మరుసటి రోజు అజయ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు మహేష్. ఇక్కడ రాఘవ పెళ్లికి ముహూర్తాలు నిర్ణయం అయిపోయాయని ఇంటికి వచ్చి చెప్తాడు రాఘవ. వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇక ఏం చెయ్యలేము అని పెళ్లి ఏర్పాట్లలో పడ్డారు లక్ష్మీ లక్ష్మణ్ గారు. ఈ పెళ్లి విషయం తెలిసి ఊళ్ళో వాళ్ళు నారాయణని అడుగుతున్న కోపంగా వాళ్ళకి సమాధానం చెప్పి పంపేవాడు నారాయణ గారు. అదేంటో మరి తెలిసిన సంగతి అయినా అడిగి మరీ మళ్ళీ గాయాన్ని రేపటం మానవుల లక్షణం. జనం అడిగే వాటికి సమాధానం చెప్పలేక చిరాకు వేసి రాఘవ పెళ్ళయ్యే వరకు బయటకు కూడా రాలేదు చందు అమ్మా నాన్నలు. రంగయ్య నాయుడికి వియ్యంకుడు అని లక్ష్మణ్ గారిని కదిలించే ధైర్యం లేక ఇలా నారాయణ గారి వెంటపడ్డారు ఊరి జనం. ఈ సంగతులని చందు దాకా వెళ్ళనివ్వకుండా జాగ్రత్త పడ్డారు అంతా. మధ్యలో లక్ష్మి రాఘవని వ్రతం విషయం కదిలించినా రంగయ్య నాయుడు చెప్పిన సమాధానం చెప్పి ఇక అడగకూడదని గట్టిగా చెప్పాడు. తన కొడుకు పెళ్లి కొడుకుగా ఇంట్లోకి కూడా రావట్లేదని చాలా బాధపడ్డారు వాళ్ళు. కొడుకు పెళ్లికి ఏడుస్తూ ఉంటే మంచిది కాదు అని వారిలో వారు సమాధానపరుచుకున్నారు ఇద్దరు. పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లికి వీళ్ళకి ఖర్చులు ఏమీ లేకపోవడంతో వీళ్ళకి ఉన్నంతలో రేణుకకు రేణుక స్తోమతకి తగ్గట్టుగా అన్నీ తీసుకున్నారు. ఆ రోజు ఏ మంచి ఆలోచనలో ఉన్నారో మరి రంగయ్య నాయుడు కూడా అడ్డు చెప్పలేదు. ఇది అందరికీ ఆశ్చర్యంగానే ఉంది. అలా ఊరందరి మధ్య చాలా వైభవంగా రాఘవ రేణుకల పెళ్లి చాలా అట్టహాసంగా జరిగింది. పెళ్లిపీటల మీద నుండి లేవగానే ఇంటికి వెళ్ళండి, తర్వాత కలుస్తానని చెప్పాడు రాఘవ తన అమ్మ నాన్నలకి.
రేణుక కూడా ఏం మాట్లాడలేదు. గుండె నిండా బాధగా ఉన్నా పెళ్లి చేసుకుని ఉన్న కొడుకు ముందు ఏడిస్తే తనకు మంచిది కాదని ఇద్దరికీ వెళ్ళి వస్తామని చెప్పి బాధగా వెళ్ళిపోయారు లక్ష్మీ లక్ష్మణ్ గారు. అలా రాఘవ పెళ్లి జరిగిపోయింది రేణుకతో. చాలా సంతోషంగా ఇల్లరికం అల్లుడుగా రంగయ్య నాయుడు ఇంట్లో అడుగుపెట్టాడు రాఘవ. మరి మామ అల్లుళ్ళు ముందు ముందు ఎలా ఉంటారో మరీ చూడాలి. చూస్తుండగానే 15 రోజులు గడిచిపోయాయి. అజయ్ అల్లరికి, మహేష్ కేరింగ్కి చందు బాగానే స్థిమితపడింది. ఈలోపు అజయ్, మహేష్, ప్రభాకర్ గారు ముగ్గురు చందుని చదువుకోవడానికి ఒప్పించారు. ముందు కాదన్నా తర్వాత వాళ్ళు నచ్చ చెప్పడంతో ఇష్టం లేకపోయినా ఒప్పుకుంది. కాలేజీలో మహేష్ తోడుగా ఉంటాడులే అన్న ధైర్యంతో. దానికి కావలసిన ప్రాసెస్ కూడా మహేష్ పూర్తి చేసేశాడు. ఇంకో 10 రోజుల్లో కాలేజీ మొదలవుతుంది అని మహేష్ చెప్పడంతో ఒకసారి ఇంటికి వెళ్తాను అని చందు అనేసరికి ఊరికి వెళితే రాఘవకి పెళ్ళి అయిపోయిన సంగతి తెలుస్తుంది అని మహేష్నే చందుకి అర్థమయ్యేలా రాఘవ పెళ్లి గురించి చిన్నగా చెప్పాడు. చందు లోపల బాధపడినా తన కోసం తాపత్రయపడే తన వాళ్ళను బాధ పెట్టలేక మామూలుగానే వాళ్ళ ముందు మెదులుతుంది. కానీ మహేష్ చందుని పూర్తిగా చదివినవాడు కావడంతో తనకి చందు ప్రవర్తన అర్థమై కదిలించలేక ఊరుకున్నాడు. చందు కన్నా ముందే మహేష్ కాలేజీలో జాయిన్ అవ్వాల్సి రావడంతో చందుకి అక్కడ హాస్టల్ అది చూసి తర్వాత వచ్చి తీసుకెళ్తానని చెప్పి చందుని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తున్నాయి. చందుకి రోజు ఎవరివో ఒకరి హేళన మాటలు చెవిన పడుతూనే ఉన్నాయి. ఎంత వద్దనుకున్నా ఆ బాధ మాత్రం వదట్లేదు. నిన్నటిదాకా మహేష్ పక్కన ఉంటే తనకి అంతా తెలియనిచ్చేవాడు కాదు. ఇప్పుడు ఒంటరిగా అనిపించి ఇంకా బాధపడుతుంది తను. అలా బాధపడడం చూడలేక నాగమణి గారు పక్కింటి శేఖర్ భార్య అయిన దేవిని ఇచ్చి గుడికి పంపిస్తారు, కాసేపు ప్రశాంతంగా ఉంటుంది అని. దర్శనమయ్యాక ఒక పక్కగా మౌనంగా కూర్చున్న చందును చూసి దేవి కూడా చాలా బాధపడింది. తన పెళ్ళైన కొత్తలో వచ్చినప్పుడు తనకి చాలా తోడుగా ఉండేది చందు. నవ్వుతూ నవ్విస్తూ ఉండే చందు అలా అవడంతో తట్టుకోలేక తను కూడా చాలా బాధపడింది. ఈలోపు తనకి తెలిసిన వాళ్ళు పిలవడంతో అటు వెళ్ళింది దేవి. మౌనంగా తనలో తానే కుమిలిపోతూ కళ్ళ నిండా నీళ్లు నింపుకొని దేవుని గుడి వైపే చూస్తూ ఉంది చందు. అలా చూస్తూ ఉన్న చందుకి చిటిక వేసిన శబ్దం చాలా దగ్గరగా వినిపించి అటువైపు చూసింది చందు. ఎదురుగా ఉన్న ఆమెను చూసి ఎవరో అర్థం కాక అలానే చూసింది ఎవరు అన్నట్టు మొహం పెట్టి. ఏంటే అలా చూస్తున్నావు, నేను ఎవరో నీకు తెలియదా అంటుంది ఆ అమ్మాయి. తెలియదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది చందు. ఓహో మర్చిపోయినట్లున్నావు, కానీ నేను నిన్ను మర్చిపోలేదులే, అయినా మర్చిపోయే పరిచయం కాదుగా మనది అంటుంది ఆ అమ్మాయి.
మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. మిమ్మల్ని ఎప్పుడు కలిసినా గుర్తు కూడా నాకు లేదు అంటుంది చందు. చూసి చాలా కాలమైంది కదా, అందుకే గుర్తులేనేమోలే, పర్లేదు నేను గుర్తు చేస్తాగా అని చాలా కోపంగా చూస్తున్న ఆమెను చూసి ఆమె అంత కోపంగా ఎందుకు ఉందో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోయింది చందు కూడా. 2 ఏళ్ల క్రితం ఒకసారి ఇదే గుడిలో రాఘవ వైపు చూశానని ఒకరితో గొడవ పడ్డావు గుర్తుందా? తనే నేను. అప్పుడు కేవలం రాఘవ వైపు చూశానని నా రేంజ్ ఏంటో నేనెవరో తెలుసుకోకుండానే నన్ను నిందించావు. నీ స్నేహితుల ముందు నన్ను హేళన చేశావు. కానీ ఇప్పుడు అదే రాఘవని నీకు దూరం చేసి నా వాణి చేసుకున్నాను అని తన మెడలో తాళి తీసి చందుకు చూపిస్తుంది చాలా పొగరుగా నవ్వుతూ. తను ఏం చెప్పిందో అర్థం చేసుకోవడానికి చందుకి ఒక నిమిషం పట్టింది. అది అర్థం కాగానే కళ్ళల్లో నీళ్ళకి చెంపలపైకి స్వేచ్ఛనిచ్చి అంటే నువ్వు నువ్వు అంటుంది చందు. హా నేనే అని గట్టిగా నవ్వుతూ మొన్నటి వరకు రంగయ్య నాయుడికి కూతురిని, ఆ తర్వాత నీ బావకి కాదు కాదు అని వేలు తిప్పుతూ నా మొగుడు రాఘవికి భార్య రేణుకని అని ఇంకా గట్టిగా నవ్వుతుంది ఆ అమ్మాయి. రేణుక చెప్పింది విన్న చందుకి మతిపోయినంత పని అయ్యింది. కళ్ళల్లో నీళ్ళు ఆగకుండా ప్రవహిస్తూనే ఉన్నాయి. మళ్ళీ రేణుకనే షాక్ అయ్యావు కదా, నీకు ఇంకొక పచ్చి నిజం చెప్పనా అని కోపంగా అంతకన్నా ఎక్కువ పొగరుగా చందుని చూస్తూ కేవలం నువ్వు నన్ను అవమానించావు అన్న ఒకే ఒక కారణంతో ఎలాగైనా నీకు రాఘవని దూరం చేయాలి అని నా కాలిగోటికి కూడా సరిపోని నీ బావ చేత నా మెడలో తాళి కట్టించుకున్నాను. ఎందుకో తెలుసా? నీ జీవితం మీద కోలుకోలేని దెబ్బ కొట్టాలని అని వికృతంగా నవ్వుతుంది రేణుక. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.